హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి పుట్టింగ్స్ అండి. పుట్టింగ్కి సంబంధించి మనకి గుంటలు అనేవి తీయిస్తాం. ఈ గుంటలు అనేవి ఎన్ని రకాలుగా తీయించవచ్చు, అలాగే వీటి యొక్క డెప్త్ మనకి లోతు అనేది ఎంత పెట్టుకోవాలి, విడ్త్ వెడల్పు పొడవు ఎంత పెట్టుకోవాలి, వీటిల్లో ఎన్ని రకాలు ఉన్నాయి. అలాగే రీసెంట్గా మా హౌస్ కోసం మేము గుంటలు అనేవి తీయించడం జరిగింది. ఇలా గుంటలు అనేవి తీయించినందుకు మేము ఎన్ని గుంటలు తీయించాం, మాకు అయిన ఖర్చు ఎంత, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. మీరు కనుక కొత్తగా ఇంటి నిర్మాణం అనేది చేస్తున్నట్లయితే ఈ వీడియో అనేది చూడండి, మీకు ఎంతో కొంత యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ముందుగా ఈ పిల్లర్ గుంటలు అంటారు, పుట్టింగ్స్ అంటారు. వీటిల్ని వచ్చేసరికి మనం మాన్యువల్గా తీయించవచ్చు. అలాగే మనకి జే జేసీబీ మిషన్స్ ఏవైతే ఉంటాయో ఈ మిషన్స్ ద్వారా కూడా తీయించవచ్చు. మనకి మెత్తగా వచ్చే ఇసుక ఏదైతే ఉంటుందో అలాంటి ప్లేసెస్లో మాన్యువల్గా తీయించుకోవచ్చు. కొంచెం రాళ్ళు తగులుతా ఉంది, గట్టి నేల అనుకున్నప్పుడు అప్పుడు మిషన్స్ పెట్టి తీయించవచ్చు. అలాగే కొన్ని ఏరియాల్లో వచ్చేసరికి ఇలా గుంటలు అనేవి తీయించడానికి రావండి. అక్కడ వాటర్ రావటం వల్ల కావచ్చు, వేరే వేరే రీజన్స్ కావచ్చు, నల్ల మట్టి, కొన్ని ఏరియాలో బంక మట్టి అని అంటారు. ఇలాంటి మట్టి ఉన్న ప్రాంతాల్లో ఏంటంటే ఇలా మనకి గుంటలు తీయడానికి సాయిల్ అనేది సపోర్ట్ చేయదన్నమాట. సో అలాంటి ప్లేసుల్లో మనకి ఏంటంటే మిషన్స్ బోర్స్ అనేవి కిందకి వేస్తారు. అంటే ఒక పది అడుగుల వరకు కూడా లోతుగా బోర్స్ అనేవి రౌండ్గా తీసివేస్తారు. వాటిల్లో పిల్లర్స్ కూడా మనకి వేసుకొని మొత్తం కింద నుంచి పైదాకా కూడా కాంక్రీట్ అనేది నింపుకుంటూ వస్తారనమాట. అలా ఒక పుట్టింగ్స్ అనేవి వేసుకోవచ్చు. ఇవి ఏరియాస్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అలాగే మనకి వీటి యొక్క లోతు మనం సింపుల్గా ఒక ఇండివిజువల్ హౌస్ అనేది కట్టుకోవాలి, జీ ప్లస్ వన్ వరకు కట్టుకోవాలి అనుకున్నట్లయితే దీని యొక్క లోతు అనేది నాలుగు అడుగుల నుంచి ఐదు అడుగుల వరకు పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే పొడవు వెడల్పు, గుంట యొక్క పొడవు వెడల్పు కూడా మనకి ఎటు చూసినా సరే మనం సెంటర్ నుంచి నాలుగు అడుగులు ఉండేటట్లు చూసుకుంటే సరిపోతుంది. పొడవు వెడల్పు నాలుగు అడుగులు, లోతు వచ్చేసరికి నాలుగు నుంచి ఐదు అడుగుల వరకు పెట్టుకుంటే జీ ప్లస్ టూ వరకు కూడా మనం కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవచ్చు. ఇవి చిన్న చిన్న బిల్డింగ్స్కి సాయిల్ అనేది సపోర్ట్ చేస్తే, కొన్ని ఏరియాలో వచ్చేసరికి సాయిల్ అనేది లూజ్గా ఉంటుంది. అలాంటి ప్రాంతాల్లో ఏంటంటే మనకి ఇంజనీర్ గారు అనేవాళ్ళు ముందుగా సాయిల్ టెస్ట్ అనేది చేయించి మనకి ప్రాపర్గా ఎంత లోతు అనేది, డెప్త్ అనేది ఎంత లోతు తీసుకోవాలి, పొడవు వెడల్పులు అనేది అప్పుడు ఎంత పెట్టుకోవాలి అనేది అప్పుడు డిసైడ్ చేస్తారు. సాయిల్ని బట్టి ఉంటుందన్నమాట. సో కొన్ని ఏరియాల్లో ఏంటంటే బిల్డింగ్ పెద్దదనుకోండి, విల్లాస్ కావచ్చు, డూప్లెక్స్ హౌసెస్ కావచ్చు, ఇలాంటి వాటికి ఏంటంటే సుమారుగా ఎనిమిది అడుగుల వరకు కూడా లోతు అనేది తీసుకుంటారు. అలాగే వెడల్పు కానీ పొడవు కానీ చూసుకున్నట్లయితే మనం వేసుకునే పిల్లర్ యొక్క సైజుని బట్టి కూడా ఇక దీని యొక్క వెడల్పు అనేది మారుతూ ఉంటుంది. పిల్లర్స్ అనేవి హెవీ పిల్లర్స్ అంటే మనకి సపోజ్ అడుగు ఇంటూ పదిహేను అంగుళాలు కానీ, లేకపోతే అడుగు ఇంటూ అడుగున్నర పిల్లర్స్ కానీ ఇలాంటివి వేసుకునే పని అయితే గుంటలో యొక్క లోతు అనేది ఎక్కువ తీసుకోవాలి. అలాగే పొడవు వెడల్పు కూడా సుమారుగా మనకి ఎనిమిది అడుగులు పొడవు, ఎనిమిది అడుగులు వెడల్పు తీయించుకొని, అలాగే గుంట యొక్క లోతు కూడా మనకి ఎయిట్ ఫీట్స్ అనేవి తీయించడం జరుగుతుంది. ఇది ఇంజనీర్ గారు మనకి ప్లానింగ్లో ఇస్తారనమాట.
అది నేల యొక్క సాయిల్ టెస్ట్ చేయించి ఎంత లోతు వేసుకోవాలి ఏంటి అనేది డిసైడ్ చేస్తారు. ఇలా ఏం అవసరం లేదు. సింపుల్గా మనకి ఒక ఇండివిజువల్ హౌస్కి నేల అనేది గట్టిగా ఉన్న ప్రాంతాల్లో మనం వేసుకోవాలి హౌస్ అనేది అనుకున్నట్లయితే అలాంటి ప్రాంతాల్లో మనం ఏంటంటే లోతు అనేది నాలుగు నుంచి ఐదు అడుగులు తీసుకొని పొడవు వెడల్పు కూడా నాలుగు అడుగులు ఉండేటట్లు చూసుకొని మనం ఒక బిల్డింగ్ అనేది జీ ప్లస్ వన్ వరకు కూడా బిల్డింగ్ యొక్క కన్స్ట్రక్షన్ అనేది మనం చేసుకోవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న బిల్డింగ్స్కి ఇంజనీరింగ్ గారిని అయితే ఎవరు పెట్టుకోరండి. ఎందుకంటే బడ్జెట్ అనేది ఎక్కువ అవుతుందని చెప్పేసి నార్మల్గా మేస్త్రి గారు ఎవరైతే ఉంటారో మేస్త్రి గారు, అలాగే మనకి ప్లాన్ ఇచ్చే సిద్ధాంతి గారు ఎవరైతే ఉంటారో వాళ్ళని దృష్టిలో తీసేసుకొని మనకి ఏంటంటే వాళ్ళు చెప్పిన ప్రాసెస్లో మనకి హౌస్ యొక్క కన్స్ట్రక్షన్స్ అనేవి చేస్తూ ఉంటారనమాట. చిన్న చిన్న హౌసెస్కి అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇక ఇలా గుంటలు తీయటానికి ఎంత కాస్ట్ అవుతుందంటే సపోజ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గుంటకి మేము ఇచ్చిన కాస్ట్ వచ్చేసరికి ఒక గుంట తీసినందుకు ఐదు వందల రూపాయలు అనేది తీసుకోవడం జరిగింది. మన పిల్లర్స్ అనేవి ఎన్ని ఉన్నాయి అనే దాన్ని బట్టి మనకి టోటల్గా ఒక పది పిల్లర్స్ అనేవి తీయించుకున్నాం అనుకోండి, పది ఇంటూ ఐదు వందలు మనకి ఐదు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇది అన్ని ఏరియాలో ఇదే రేట్ తీసుకుంటారంటే కాదు, కొన్ని ఏరియాలను బట్టి కాస్ట్ కూడా మారుతూ ఉంటుందన్నమాట. సో ఇలా వీటిలో డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే మనకి జేసీబీలు పెట్టేమన్నా ఇదే వర్క్ అనేది మనం మిషన్స్ ద్వారా తీయించాలి అనుకున్నట్లయితే వాళ్ళు గంటల లెక్కన ఛార్జ్ చేయడం జరుగుతుంది. సపోజ్ ఒక గంటకి వచ్చేసరికి పదమూడు వందల రూపాయలు పదహారు వందల రూపాయలు తీసుకుంటారు. వారు గంటలో ఎన్ని గుంటలు తీస్తే అన్ని గుంటల లెక్కన మనం ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో మొత్తం ఒక పది గుంటలు లేదా ఒక పన్నెండు గుంటలు తీయడానికి వారికి మూడు గంటల దాకా సమయం అనేది పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంచుమించుగా మాన్యువల్గా తీయించుకున్న లేదా మిషన్స్ ద్వారా తీయించుకున్న ఈక్వల్ కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే మనకి గుంటలు అనేవి తీసేసిన తర్వాత అదే రోజు కింద పీసీసీ అనేది వేస్తారు. పీసీసీ అంటే మనకి ప్లెయిన్ కాంక్రీట్ సిమెంట్ అనమాట. ఈ విధంగా మనకి ఫార్టీ ఎంఎం కాంక్రీట్ అనేది ముందుగా కింద గుంటల్లో వేసేసి ఇవి ఒక ఫోర్ ఇంచ్ థిక్నెస్ తోటి వేస్తారు, లేదా టూ టూ ఇంచెస్ థిక్నెస్తో కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక లేయర్ అనేది ఇది వేసుకొని దీని మీద పొడి అనేది మనకి సిమెంటు అలాగే శాండ్ కలిపిన మిక్సింగ్ అనేది వేసి మొత్తం కూడా దిమ్మేసి కొట్టేసి తరువాత దీని మీద మార్కింగ్స్ అనేవి చేసి అప్పుడు పిల్లర్స్ అనేవి నిలబెడతారు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, ఎలా చేస్తారు ఏంటి అనేది నేను మరొక వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఈ వీడియోలో మీకు ఈ గుంటల గురించి పూర్తి వివరాలు అనేవి తెలిసినాయి అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు కామెంట్స్ ద్వారా రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది.